Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనంటే చాలా బాగున్నా. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూడండి. కాకరకాయలు తీసుకొని చిన్న ముక్కలు కోసి పక్కన ఉంచుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ ముక్కలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగినాక తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక ప్యాన్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా వేసి పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్లో ఒక పిడికెడు చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని మిక్సీకి వేసి పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చింతపండుని గుజ్జుని వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ పైన తేలేంత వరకు మగ్గనివ్వాలి. కొంచెం కళ్యామాకుని వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కారం, సాల్ట్, వెల్లుల్లి, పసుపు వేసి మిక్సీకి వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మెంతుల పొడిని వేయాలి. వెల్లుల్లి పొడిని వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కాకరకాయలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత చింతపండు గుజ్జుని వేసి బాగా కలుపుకోవాలి. కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ. ఎలా ఉందో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.